మీ వాక్ శక్తిని ప్రభువా నీ బిడ్డలకు మీరు దయచేయండి. నాయన, నీవు మాట్లాడుచున్న ప్రతి మాట ప్రతి వారి హృదయములో ముద్రించబడి అది నిత్యము జీవించలాగున మీరు సహాయం చేయమని, అటు కార్యం జరిగిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు శక్తిగల నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క మరి ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి దేవుడు సంఘమును సహవాసమును ఏర్పాటు చేసుకుని మొట్టమొదటి దినాల్లో దేవుడు పిలిచినటువంటి ప్రవక్తలు, తర్వాత న్యాయాధిపతులు, తర్వాత రాజులు ఏర్పాటు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవునికి వ్యతిరేకముగా, దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా తిరిగాడినప్పుడు ఆ ప్రజలను చెదరగొట్టి ఆయా ప్రాంతాల్లో చెదిరిపోయినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను మరలా వారు పశ్చాత్తాపడినప్పుడు వారిని అందరినీ కూడా మరలా ఒక చోటికి చేర్చినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆ విషయంలో మనం చూసుకున్నట్లయితే నెహెమ్యా గ్రంథంలోని మనం చూస్తే ప్రియమైనటువంటి వారులారా, ఈ కూడికలు 3 రోజులు జరపబడుతూ ఉన్నాయి. అయితే ఈ 3 రోజుల కూడికలు మనకి బైబిల్ గ్రంథంలో చూసుకుంటే చాలా చోట్ల 3 దినాల ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. చూస్తే నెహెమ్యా 1వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదువుకుందాం. నెహెమ్యా 1వ అధ్యాయము 4వ వచనం.
ఈ మాటలు విన్నప్పుడు
ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి ఎట్లనగా ఆకాశమందున్న దేవా, యెహోవా, భయంకరమైన
ఎట్లనగా ఆకాశమందున్న దేవా, యెహోవా, భయంకరుడైన దేవా, గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా.
గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా.
దేవునికి స్తోత్రము కలుగునుగాక.
హల్లెలూయా.
యెరూషలేము దేవాలయపు ఏమండి కోట గోడలు కూల్చబడిని, ద్వారబంధములు తగలబెట్టబడిని అని చెప్పి ఒక చోటికి వెళ్ళి తన ఈ యొక్క కన్నీరు కానీ ప్రార్థన కానీ మరి ఆయన దుఃఖాక్రాంతుడు కానీ కావడానికి కారణం ఏంటంటే తనకు పెళ్లి కాలేదనో, ఉద్యోగం రాలేదనో, మరి పంట పండలేదనో, లేకపోతే తల్లిదండ్రులు తనకేమి ఆస్తిపాస్తులు ఇవ్వలేదనో, లేకపోతే తను మాటను తన భార్య పిల్లలు లెక్క చేయటం లేదనో బాధపడలేదు. కానీ అక్కడ ఏం జరిగింది అంటే యెరూషలేము ఆ దేవాలయపు ఆ గోడలు అవన్నీ కూడా పడగొట్టబడినవి, ఆ యొక్క గుమ్మములన్నీ కాల్చివేయబడినవి అని చెప్పినప్పుడు తను వేదనతో నిండి రోధించాడంట దేవుని సన్నిధిలో. కొన్ని దినాలు ప్రార్థన చేసి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు అడుగుతా ఉన్నాడు కదా, ఏమిటి నీకేమైనా జబ్బు చేసిందా, కారణం ఏంటి నువ్వు అలా ఉన్నావు, ఇప్పుడు నీ ముఖ కబళికలు చాలా శ్రేష్టంగా ఉండేవి కదా అని అడిగితే ఆయన అంటాడు కదా, తనకు అంతా కూడా బాగానే ఉందయ్యా, కానీ నా పితరులు ఉండాల్సిన పట్టణం ఆ యొక్క ఏమండి గోడలు పడగొట్టబడినవి, పరిస్థితి ఇలా అస్తవ్యస్తం అయిపోయిందంటే ఈయన చేసినటువంటి ప్రార్థన ద్వారా రాజు హృదయం కరిగిపోయి ఏం చేస్తాడంటే దానికి కావలసిన పైకమే కానీ, కావలసిన కలపే కానీ, కావలసిన సైన్య సమూహమునే కానీ, అతని వృత్తి ఏమిటంటే రాజు దగ్గర కప్పు అందిస్తాడు అనమాట. ఇలాగ రాజు గారికి ఆయనకి ద్రాక్ష రసమే కానీ ఏదైనా ఆ రాజులకి ఒక సెక్యూరిటీగా ఉండేవాడు ఆయన. మొదట ఆయన టచ్ చేసి బాగుంది, రాజుకు నచ్చుతుంది అనుకుంటేనే రాజుకి ఇస్తాడు. అంత నమ్మకస్తుగా పనిచేసేవాడు ఈ నెహెమ్యా అనేటువంటి వ్యక్తి. అయితే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈయన ముఖం ఎప్పుడైతే చెప్పడానికి సమయం కొంచెమే కనుక చిన్నగా ముగించేస్తాను. ఆయన దుఃఖాక్రాంతుడై రాజుకు కనిపించినప్పుడు ఆ కార్యము దేవుడు చేశాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా గమనించండి, ఆయన కొన్ని దినాల పాటు ఇశ్రాయేలీల పాపములు ఒప్పుకుంటూ వచ్చాడు. ఆయన ఒక్కడే మరి ఆ ఇశ్రాయేలీల అందరి దోషములు ఒప్పుకుంటూ వచ్చాడంట దేవుని సన్నిధిలో. అయ్యా, నేను వారందరి దోషములు నా పైన వేసుకుని నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి దేవుని ఎదుట దుఃఖాక్రాంతుడైనప్పుడు రాజుని ప్రేరేపించి నడిపించాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, జరిగేది ఏమిటి అంటే ఆ యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులందరూ అనేక మార్లు చెదరగొట్టబడ్డారు. చెదరగొట్టబడటం కారణం చేత వారు చెదిరిపోయినప్పుడు మనం చూడండి, చక్కని పండ్లు తింటాం. పండ్లు తిని మన వేసవి కాలంలో పడవేస్తే ఈ వర్షాకాలం రాగానే ఆ మూలలకి వెళ్ళినప్పుడు ఆ మొక్కలు మొలుస్తూ ఉంటాయి. అవి రకరకాలైన పళ్ళు. మనం చూడండి, మామిడికాయలు తింటాం, నెక్స్ట్ రేగి పళ్ళు తింటాం, ఈత పళ్ళు తింటాం. ఇవన్నీ తిని పడేస్తాం. సీతాఫల పళ్ళు మన పిల్లలు మన దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు, అమ్మ మనం తిన్న పళ్ళు అని. అలాగే ప్రియమైనటువంటి వాళ్ళరా, వీళ్ళు ఎప్పుడైతే ఎక్కడికైతే చెదిరిపోయారో, చెదిరిపోయిన కాడ ప్రతి చోట కూడా వీళ్ళల్లో ఉన్నటువంటి విశ్వాసం పరిపక్వత చెంది అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే మరి నెహెమ్యా విషయంలో మరి ఈ కార్యం జరిగితే, ఒక్క చోట అయితే పని మంతురాలుగా వెళ్ళిపోయినటువంటి చిన్న బిడ్డ చెబుతా ఉంది కదా, మన యజమానుడు కలిగినటువంటి కుష్టి వ్యాధి ఎక్కడికి వెళ్తే బాగుపడుతుందంటే ఎలీషా యొద్దకే వెళ్ళాలి అని చెబుతా ఉంది. అలాగే ప్రియమైనటువంటి వారులారా, అక్కడ చెదిరిపోయినప్పుడు మరి నేను కరెక్ట్గా మొత్తం చెప్పలేను, కానీ ఆ దానియేలు షడ్రక్ మిషక్ అబేద్నెగోలు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారు. దేవుని బిడ్డలు ఎక్కడికి చెదిరిపోయిన వారిని మళ్ళా సమకూర్చే దేవుడై ఉన్నాడు. అయితే ప్రియమైనటువంటి వారులారా, అప్పుడు కూడా ఏం జరిగిందంటే ఒక రాజు దగ్గర ఒక సంస్థానములో కొన్ని తెగలు తెగలు ఉన్నట్లుగా ఈ యొక్క యూదులు అనేటువంటి వారు ఆ ప్రాంగణం అంతా కూడా విస్తరించి ఉన్నప్పుడు యూదుడు అనేటువంటి వాడు ఒక్క త్రిత్వమైనటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, జీవము గల దేవుని మాత్రమే మ్రొక్కుతాడు. కానీ ఏ మనుషుడికి తలవంచడు. ఎందుకంటే తను ఏ విధమైనటువంటి పొరపాటు చేయడు, ఏ తప్పిదమో అతని దగ్గర ఉండదు. కనుక ఆయనకి నచ్చితే మరి పరామర్శిస్తాడేమో తెలియదు, కానీ తనకు నచ్చని వ్యక్తితో అతను ఎంత మాత్రం కూడా సమాధాన పడ్డు. చూడండి, ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనం చూస్తే అక్కడ మరి రాజు ఏం చేస్తాడంటే ఒక హామాను, అతని పేరులోనే ఉంది అహంకారం అనేటువంటిది. హామాన్ అనేటువంటి వ్యక్తిని మరి తన తెలివితేటలను బట్టి ఏం చేస్తాడంటే తన రాజు గారికి ఆ యొక్క సింహాసనము హైట్లోనికి ఆయన సింహాసనం కూడా తీసుకుని వచ్చి ఇక నుంచి న్యాయ విధులు కొన్ని ఈయన జరిపిస్తాడని చెప్పినప్పుడు జనులందరూ కూడా సాగిల పడుతుంటే అక్కడి తావీదులు రాసేటువంటి స్థానంలో ఉండి మరి రాజస్థానంలోనికి ఎవరు వచ్చి వెళుతున్నారో మొత్తం రాసుకునే స్థానంలో ఉన్నటువంటి మొర్దెకై ఏం చేశాడంటే అందరూ సాగిలు పడుతుంటే తను సాగిలు పడలేదంట. కారణం ఏంటంటే మేము వాటికి వీటికి మొక్కము, మేము మొక్కేది జీవము గల దేవుడిని అని. దేవుడి బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ తత్వాన్ని వాళ్ళ త్రిత్వాన్ని విడిచిపెట్టుకోరు. కాబట్టి చాలా విషయాలు ఇక్కడ చూస్తే మొర్దెకై కూడా అదే పని చేస్తాడు అక్కడ. అవును, ఒకసారి చూడండి, చెప్పాను కదా, ఎస్తేరు 3:2.
ఎస్తేరు గ్రంథం 3. కాబట్టి రాజు గుమ్మమున నున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాలుని హామాను నమస్కరించిరి.
కాబట్టి రాజు గుమ్మములో రాజు సేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానుకు మొహము నమస్కరించిరి.
మొర్దెకై వంగకయు నమస్కారం చేయకయు
మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు నుండగా రాజు గుమ్మమునున్న రాజు సేవకులు నువ్వు రాజాజ్ఞను మీరి ఉన్నావు.
నుండగా రాజు గుమ్మమునున్న రాజు సేవకులు నీవు రాజాజ్ఞను
చూడండి ప్రియమైన,
ఎందుకు మీరుచున్నావని మొర్దెకైని అడిగిరి.
ప్రియమైనటువంటి వాళ్ళ ఉన్నటువంటి తత్వం ఏంటంటే, మేము జీవము గల దేవునికి తప్ప మనుషులకి రకరకాలైనటువంటి పశుపక్షాదులకు మేము రొక్కువారము కాదు, మేము యూదులం. అంటే మా తెగ జీవము గల దేవుని ఆరాధించే తెగ అని చెప్పేసి అని తను మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ హామానుకు వచ్చింది కదా, తన ఉన్నతమైన స్థానంలో ఉండటంలో ఇతను ఒక్కడే కాదు, ఇతను ఒక్కడిని చంపివేయడం నాకు చాలా చిన్న పని, కానీ ఇతను కాదు, ఇతను తెగల వారందరినీ కూడా చంపివేస్తానని చెప్పేసి అని తను కంకణం కట్టుకుని దానికి తాహీదులు రాయించి శాసనం విడుదల చేసినప్పుడు అక్కడ ప్రియమైనటువంటి వారి యూదులంతా కూడా కొట్టుమెట్టాడి పరిస్థితి. 4వ అధ్యాయము 2వ వచనం.
రాజు గుమ్మము ఎదుటకి
రాజు గుమ్మం ఎదుటికి వచ్చెను.
వచ్చెను. గోనె పట్టా కట్టుకుని వాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదని ఆజ్ఞ కలదు.
గోను పట్ట కట్టుకున్నవాడు రాజు గుమ్మములో తిరగకూడదని ఆజ్ఞ కలదు. కానీ ఆజ్ఞను మీరి ఆయన ఏం చేస్తాడంటే రాజు గుమ్మంలోకి వచ్చాడు. కారణం ఏంటంటే తన కుమార్తె రాజుకు భార్యగా ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు తన అనాథ సంకల్పము చొప్పున ఇప్పుడు చూడండి, కైకలూరులో పుట్టారు, కైకలూరులో పెరిగారు. మరి వాళ్ళు ఏమవ్వాలనుకున్నారు, ఎలాగవ్వాలనుకున్నారో తెలియదు. కానీ ఇక్కడ పరిచర్య మరి చూస్తే వీరమ్మగుంట పరిచర్య, మరి ప్రాంతంలో పరిచర్య దేవుడు ప్రభు వారికి ఎన్నిక చేసి అప్పగించాడు. అలాగే ప్రియమైనటువంటి వాళ్ళారా, అక్కడ ఎవరో పేదవారికి పుట్టినటువంటి ఆ కుమార్తె రాజు భార్య తన మాట వినని కారణం చేత ఆమెను తీసుకుని వెళ్ళి విడిచిపెట్టి చక్కటి కన్యకలందరినీ పోగు చేసుకొచ్చి ఆ వాళ్ళలో చక్కటి ఏమండి ఆ యొక్క ఆ నీటిని ఏమంటారండి, ఆ స్నానం చేపించేటువంటి నీటిని చక్కటి ఆ పరిమళ స్నానాలు చేయించి రాజు వద్దకు తీసుకొచ్చినప్పుడు అందరిలోకెల్లా చక్కగా నచ్చింది ఈ ఎస్తేరు. ఎస్తేరు గుణగణములు, మాట తీరు అంతా కూడా రాజుకు నచ్చింది. కానీ రాజు ఆజ్ఞ లేకుండా రాజు ముందుకు రావడానికి ఎంత మాత్రము కూడా ఆస్కారం లేదు. అయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎప్పుడైతే మొర్దెకై వచ్చి నీ గురించి నీవు చేయలేకపోతే 4:14 4:14 అక్కడ అంటున్నాడు అనమాట,
నీవు ఈ సమయమందు ఏమయూ మాట్లాడక
నీవు ఈ సమయమందు ఒకవేళ నువ్వు మాట్లాడకుండా ఉంటే, మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి యొక్క దిక్కు నుంచి వచ్చును, కానీ నీవును నీ తండ్రి ఇంటి వారు నశించుదురు.
మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారు నశించుదురు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు సంకల్పించి నిన్ను నిశ్చయించి ముందుగానే ఏం చేస్తాడు? రాజు ఇంటిలోనికి నిన్ను తీసుకుని వచ్చాడు. నువ్వేమి చేయకపోతావంటే 5:2 ముగించేసుకుందాం.
రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండుట
రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను.
రాజు చూడగా ఆమె యందు అతనికి దయ
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఈ 4:14లో చూస్తే, నువ్వు వెళ్ళి మార్గములో కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా తీసుకుని వెళ్ళి 3 రోజులు మీరు ఉపవసించి ప్రార్థన చేయండి. నేను రాజు సముఖంలోనికి వెళ్ళడానికి నేను నా చెలికత్తెలు కూడా ఉపవసించి ప్రార్థన చేసి రాజు సముఖంలోనికి వెళతామంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత రాజు ఎప్పుడైతే ఈ యొక్క ఎస్తేరుని చూడగానే తనకేం కలిగింది? దయ కలిగింది, కనికరం కలిగింది. ప్రియమైనటువంటి వాళ్ళారా, త్రిత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిష్యులతో అనేక మార్లు బోధించి చెబుతా ఉన్నాడు కదా, నేను వెళ్ళిపోతాను, కానీ మీరు నా సన్నిధిలో కనిపెట్టినప్పుడు మీ దగ్గరికి ఎవరు వస్తారు? ఆదరణకర్త వస్తాడు. ఆదరణకర్త వస్తే ఏం జరుగుతుంది అంటే పిరికివాడు ధైర్యవంతుడిగా మార్చబడతాడు. ఏమండి, ఈ యొక్క పేతురు అక్కడికక్కడే అప్పుడే చెప్పాడు, ఏమండి నేను నాయన నీతో పాటు నేను ఎక్కడికైనా వస్తానని చెప్పిన వ్యక్తి పిరికివాడిగా ఏం చేశాడండి? నీవెవరో నాకు తెలియదు అన్న వ్యక్తి ప్రార్థనలో కనిపెట్టి, ఎప్పుడైతే 3 దినాల ఉపవాస ప్రార్థనలు కనిపెట్టి వారు 120 మంది మేడగదులు కనిపెడతా ఉన్నారు, బలమైన ఆత్మగాలి వారి మీదకి వేచగానే అగ్ని నాలుకలు కలిగినటువంటి ఆత్మదేవుడు వారిని బలపరచుకొని వారందరూ కూడా వాక్శక్తి పొందిన వారై, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై, అన్య భాషల చేత నింపబడిన వారై వారు ప్రవచిస్తూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా వారి మధ్యలో పేతురు నిలిచి మాట్లాడినప్పుడు ప్రభావము కలిగిన వాక్కు విడుదలనైనప్పుడు 3000 మంది వారి హృదయాలను నొచ్చుకున్న వారై అనేకులు బాప్తిస్మం పొందడానికి దేవుడు పరలోకాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ యొక్క 3 రోజుల ప్రార్థన కూడికలో ప్రభు మన కొరకు పరలోకమును మన కొరకు తెరవబోతూ ఉన్నాడు. మన ప్రార్థనల ద్వారా అనేకులను దేవుని మందిరానికి నడిపించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మన వినికిడిలో దీవెనకరముగా మార్చునుగాక. ఆమేన్, ఆమేన్.
రైట్, చాలా సంతోషం. నిజమే, 3 రోజులు ఉపవాసం ఉండిన తరువాత నెహెమ్యా కానివ్వండి, ఎస్తేరు కానివ్వండి, తన సమస్యకు పరిష్కారం కోసం నిలబడి చేతులు కట్టుకొని నిలబడితేనట, ఉపవాసం ఉండి వెళ్ళాడేమో, ఆయన చూడగానే ఎవరికైనా ఏం పుట్టిందంట, బాగుంది, ఏదో చేద్దాం, మనం చేయగలిగింది మనం చేయకపోతే బాగోదు అనంట. ఏం చేశారు చెప్పండి? ఆ పని జరిగిందంట. నేను నమ్ముతున్నాను, ఈ 3 రోజుల తర్వాత మీ సమస్య ఏదైతే ఉందో, ఎవరి దగ్గర అయితే తీరుతుందని మీరు నమ్ముతున్నారు, నాకు తెలిసి దేవుడు గొప్ప కార్యమే చేస్తారు. లేదండి కొంచెం ఆయన దగ్గరికి వెళ్తే కొంచెం పని అయింది అని అనుకుని మీరు నిలబడండి చాలు, నా దేవుడు మీ పక్షంలో గొప్ప యుద్ధం చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని మాటలు అందించిన దేవుని బిడ్డ సేవకులకు రమేష్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. మరి.